Hi friends, welcome to Siris Daily Vlog. ఈరోజు బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునే tomato rice చూపిస్తా అండి. ఇది లంచ్ బాక్స్లోకి కానీ ఏమన్నా rice ఐటమ్స్ చే తినాలనిపించినప్పుడు ఈజీగా అయిపోతుంది, ఎక్కువ టైం పట్టదు, ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. నేను రైస్ని నార్మల్ రైస్నే ఉడికించేసుకుని పక్కకు పెట్టేసుకున్నాను. ఇది లెఫ్ట్ ఓవర్ రైస్తో కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయింది కదండి. ఇప్పుడు మనం బిర్యానీ స్పైసెస్ వేసుకోవాలండి. చెక్క, మరాఠీ మొగ్గ, లవంగాలు, యాలకులు, స్టార్ పువ్వు, జాజి పువ్వు, బ్లాక్ ఇలాచి, ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా మనం ఇందులో వేసేసుకుందాము. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇందులో మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ వేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేసుకుని వేసుకోవాలి. ఆఫీస్కి క్యారేజ్ తీసుకెళ్ళడానికి, లంచ్ బాక్స్లోకి ఇలాంటప్పుడు త్వరగా అయిపోతుందండి rice ఐటము. tasty గా ఉంటుంది, త్వరగా అయిపోతుంది. పిల్లలకి ఎప్పుడు కూడా కర్రీ అయితే త్వరగా తినడానికి ఇష్టపడరు. అదే ఇలా స్పెషల్ rice కింద చేసి పెడితే చక్కగా ఇష్టంగా తింటారు. ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆయిల్లో ఫ్రై అవ్వాలి, పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇలా వేగుతున్నాయి కదా, అప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న టమాటోస్ ఒక త్రీ టమాటోస్ వేసుకుందామండి. టమాటోస్ అన్నీ ఆయిల్లో బాగా మగ్గిపోవాలి. ఇప్పుడు మనం దీనికోసం ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకోవడం వల్ల tomato త్వరగా సాఫ్ట్ అవుతుంది. సాల్ట్ వేయడం వల్ల tomato త్వరగా సాఫ్ట్గా అయిపోతుందండి. అండ్ మనం ఇంకొక టూ టమాటోస్ని ప్యూరీ కింద చేసుకుందాము. ప్యూరీ చేసుకుని దాంట్లో వేసుకుందాం. tomato కొంచెం ప్యూరీ చేసుకున్నామండి, ఆ ప్యూరీ కూడా వేసేసుకుందాము. tomato అంతా కూడా ఆయిల్లో బాగా మగ్గిపోయి పేస్ట్ కింద అయిపోతుంది. అప్పుడు మనకి బాగుంటుందండి, రైస్లో కలుపుకో పూర్తిగా ఫ్లేవర్ అంతా కూడా దిగుతుంది. చూడండి, tomato అంతా సాఫ్ట్ అయిపోయింది కదా, బాగాను మెత్తగా అయిపోయింది. ఆల్మోస్ట్ tomato మొత్తం మ్యాష్ అయిపోయినట్టు అయిపోయిందండి. మనం ఒకసారి గరిటతో ఇలా అనుకుంటూ ఉంటే ఇంకా ఏమన్నా tomato ముక్కలా ఉంటే కనుక కొంచెం మ్యాష్ అవుతుంది.
ఇప్పుడు ఇందులో మనం rice వేసేసుకుందాము. ముందుగా ఉడికించుకున్న rice వేసేసుకుని ఒకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుంటే మనకి tomato rice రెడీ అయిపోతుంది. సాల్ట్ ఒకసారి చెక్ చేసుకుని ఒకవేళ అవసరమైతే కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు, లేకపోతే సరిపోతుంది. బాగా మిక్స్ చేసుకున్నాం కదా, మనకి rice కి tomato అంతా పట్టేసింది. దీని మీద పైనుంచి కొత్తిమీర వేసుకుందాము. అంతే అండి, రెడీ అయిపోయింది tasty tasty quick and easy tomato rice. ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం. ఇంతే అండి, quick and easy tasty tasty tomato rice ready అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.